ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. మనము శ్రీరామ్ చక్రీ ఛానల్ ద్వారా ఈరోజు అమావాస్య గురించి విశేషాలను తెలుసుకోబోతున్నాం. అమావాస్య అంటేనే చాలామందికి ఒక భయంగా ఉంటుంది. అయితే అమావాస్య నుంచి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. అమావాస్య రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. అది మనం గ్రహించి అది మనం ఆచరించినట్లయితే మనం శుభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అమావాస్య రోజు. అమావాస్య రోజు చేయకూడని పనులు ఏవైతున్నాయో మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకోబోయే ముందు శ్రీరామ్ చక్రీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అందరూ లైక్ కొట్టి ఇంకా మంచి విషయాలను మున్ముందు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే అమావాస్య రోజు మనము చేయకూడనివి ఏవైతే ఉంటాయో ముందు తెలుసుకుంటున్నాం. అమావాస్య రోజు మనము ఎక్కడైనా మనం గోర్లు తీసుకోకూడదు. తర్వాత వెంట్రుకలను కత్తిరించుకోకూడదు. తర్వాత అమావాస్య రోజు మనము శుభకార్యాలు చేసుకోవడానికి ప్రారంభించకూడదు. శుభకార్యాలు కార్యక్రమాలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి రోజు కాదు. అమావాస్య రోజు అంటేనే మనకు చీకటి, చీకటి అంటేనే అశుభం. కాబట్టి ఆ రోజు శుభకార్యాలు చేసుకోవడానికి మనకు అనుకూలమైనటువంటి రోజు కాదని శాస్త్రవచనం. అమావాస్య రోజు మనకు విశేషంగా చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. అవి చేసుకోవాల్సినవి కూడా మనం తెలియజేస్తున్నాం. అమావాస్య రోజు మనము ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. మనకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి అమావాస్య రోజే చాలా అనుకూలమైనటువంటి రోజు. ఎందుకంటే దీపావళిని అమావాస్య రోజే మనం చేస్తుంటాం. అదే ప్రతి అమావాస్య కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉంటుందని శాస్త్రవచనం. అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారికి నెయ్యితో దీపారాధన చేయాలి. ఎర్రటి పూలతో అమ్మవారిని అర్చించాలి. తర్వాత బీదలకు, సాధు సంతులకు, బ్రాహ్మణులకు, గోవులకు ఈరోజు విశేషమైనటువంటి వాళ్ళకి ఇష్టమైన పదార్థాన్ని మనము దాన ధర్మాలుగా ఇస్తే శుభాలు చేకూరుతాయి. విశేషంగా ఈరోజు గో సంతతికి సంబంధించినటువంటి గోవులకు మనము ఆహారంతో ఆహారాన్ని అందించినట్లయితే మనకు రెట్టింపు ఫలితం కలుగుతుంది.
అయితే ఈ ఆదివారం మనకు ఉన్నటువంటి అమావాస్య విశేషంగా పితృదేవతలు కూడా ఇష్టమైనటువంటి రోజు. అయితే కొందరు బ్రాహ్మణులు ఈ యొక్క అమావాస్య రోజు పితృదేవతలు తిలతర్పణం చేసే అవకాశాలు ఉంటాయి. చేయని వారు వారి పేరుపై బీదవారి కానీ, సాధు సంతులు కానీ, బ్రాహ్మణులు కానీ, గోవులు కానీ ఎంతో కొంత మన ఆహార రూపంలో ఇచ్చినట్లయితే మన శుభాలు చేకూరుతాయి. ఈ అమావాస్య రోజు కుక్కలకు మనము రొట్టెలు ఇవ్వడము, తర్వాత బ్రెడ్ ఇవ్వడము, దానికి సంబంధించిన ఆహారం ఇవ్వడం వల్ల శత్రువులు మనకు దరిదాపులోకి రారు. తర్వాత చీమలకు మనం గోధుమ రవ్వ, చక్కెర ఇవ్వడం వల్ల మనకున్నటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. ఆ విధంగా కొన్ని అమావాస్య రోజు చేసే విషయాలు మనం తెలుసుకుంటున్నాం. అయితే దీన్ని అమావాస్య రోజు రెండు రకాలుగా మనం చెప్తుంటాం. దీన్ని మహాలయ పక్షంలో వచ్చే అమావాస్య, దాన్నే పెత్తర అమావాస్య, పెద్దల అమావాస్య అని అంటుంటాం. అంటే ఆ రోజు అమావాస్య రోజు పెద్దలందరికీ కూడా మనము మన ఇతోధికంగా దాన ధర్మాల రూపంలో వారి యొక్క రుణాన్ని తీర్చుకొని వారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అమావాస్య రోజు దీపావళి పర్వదినాన్ని కూడా చేసుకుంటుంటాం. అంటే అక్కడ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పొందుతున్నాం. ఇక్కడ పితృకు సంబంధించినటువంటి దోషాలు నివారణ చేసుకొని పితృ రుణాలు తీర్చుకొని శుభాలు పొందుతున్నాం. ఇలాంటి మహత్తరమైనటువంటి అమావాస్య ఈ జ్యేష్ఠ మాసంలో మనకు శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షాలు పొందడానికి చేసే దాన ధర్మాలు కానీ మనకు అనుకూలమైనటువంటి దాన ధర్మాలు చేయాలి. ఏది శక్తికి మించి చేయకూడదు. శక్తి మించి చేయడం వల్ల మనకు అశుభాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మనకు శక్తి లోపల ఉన్నటువంటి దాన ధర్మాలు చేయడం వల్ల మనకు అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది, పితృకు సంబంధించినటువంటి దోషాలు నెరవేరుతాయి. ఈ విధంగా మనము విశేషమైనటువంటి ఏంటంటే గోమాతకు సంబంధించినటువంటి గ్రాసాన్ని అమావాస్య రోజు ఏర్పాటు చేయడం వల్ల గోమాత సమస్త దేవతా స్వరూపిణి కాబట్టి అందరి దేవతలు కూడా ఆహారం ఇచ్చినట్టు ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి విశేషాలను మనం తెలుసుకొని అమావాస్య అంటే భయపడాల్సిన అవసరం లేదు. అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. ఎవరికైతే దాన ధర్మాలు చేస్తామో వారి యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. ఇలాంటి విశిష్టమైనటువంటి అమావాస్య జ్యేష్ఠ మాసంలో శుక్రవారం రోజు రావడం శుభ పరిణామం. ఇలాంటి విశేషాలను ఇంకా మున్ముందు మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకోబోయే ముందు శ్రీరామ్ చక్రి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దానికి సంబంధించినటువంటి లైకులు కొట్టండి. మీరు ఈ ఛానల్లో వచ్చే విశేషాలను కూడా తెలుసుకొని వారి యొక్క ఛానల్ యొక్క సబ్స్క్రైబ్ కావాల్సిందిగా మనవి చేసుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.